గ్రీకు ఫిలాసఫీలో ఒక చిన్న స్టోరీ ఉంది. థియోగనస్ అనే ఒక పరాక్రమవంతుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన మల్లయోధుడు అనమాట. బాగా మల్లయోధుడు, పేరు ప్రఖ్యాతులు సంపాదించి అందరినీ ఓడించి మల్ల యుద్ధాలు లేకపోతే ఒకరు కొట్లు పెట్టి ఆ మల్ల యోధుడిగా ఉండి అందరికంటే మంచి స్థాయిలోకి వెళ్ళిపోయాడు. తన స్నేహితుడు ఉన్నాడు తన పక్కన. ఈయన గారికి ఇంత పేరు రావడం, ఈయన గారికి హెచ్చించబడడం చూసి తట్టుకోలేక ఈయన్ని ఎంత వద్దనుకున్నా ఓ పేర్లు వచ్చేస్తాయి వీడికి, ఓ పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయి, వీడికే మెడలు వస్తాయి, ఈడే గొప్పవాడైపోతున్నాడు, ఎట్లాగ నాశనం చేయాలి, ఎట్లాగ నాశనం చేయాలని నిద్రట్లేదుగా. ఇంటికాడ పడుకున్నాడు కానీ ఈయనకు వచ్చిన పేరు ప్రఖ్యాతులు గుర్తు వస్తున్నాయి. ఇంటికి వచ్చి పడుకున్నాడు కానీ తన స్నేహితుడు థియోగనస్కి వచ్చినటువంటి ఏమంటే ఆ పేరు ప్రఖ్యాతులు అన్ని కూడా గుర్తొచ్చి నిద్ర పట్టట్లా. వీడిని ఏదో ఒకటి చేయాలి, నేను తట్టుకోలేకపోతున్నాను అనుకుంటున్నాడు. థియోగనస్ గౌరవార్థం ఒక విగ్రహాన్ని కూడా, థియోగనస్ విగ్రహాన్ని కూడా ఆ టౌన్ లో పెట్టారన్నమాట. అది చూస్తే ఇంకా మండిపోతుంది, ఈ విగ్రహాన్ని పెడతారా, నేను అసలు సహించలేకపోతున్నాను అనేది అనుకుని ఏం చేశాడంటే అందరిని పడుకొని అటు ఇటు చూసి మెదలకుండా విగ్రహం దగ్గరికి వెళ్ళాడు. ఎట్టబట్టి ఏది విగ్రహాన్ని పడగొట్టేయాలి, లేపేయాలి. ఈ విగ్రహం పెడతారా, ఈడిగా నీ పేరు రావడానికి, నీ పేరు ప్రఖ్యాతులు రావడానికి లేదు అని వీళ్ళు ఏం చేశారు, రాత్రిపూట విగ్రహం దగ్గరికి వెళ్ళి పట్టుబడతా పట్టుబడతా వరకొడుతూ చూసావా ఓడేస్తున్నానండి అనుకున్నాడంట. ధైర్యం సంగతి ఏంటి అని అంటే ఆ విగ్రహం ఆ వ్యక్తి మీద పడింది, చచ్చిపోయాడు. తెల్ల లేచేసరికి థియోగనస్ విగ్రహం తన స్నేహితుల మీద పడి ఆ స్నేహితులు చచ్చిపోవడం అందరూ చూశారు. ఇతని ప్రాణాలు తీసింది ఇప్పుడు ఒప్పుకుందా? అసూయ ప్రాణాలు తీస్తుంది. అసూయ చాలా ప్రమాదం. నీ పొరుగు వారు దీవించబడుతుంటే మనకెందుకు అంత కుళ్ళు? మన పొరుగు వారు బాగుపడుతుంటే మనకెందుకు అట్లాగా కుళ్ళుకోవాలి? దేవుడు వాళ్ళకి ఇచ్చాడు అనుకోవచ్చు కదా. ఏమండి, ఎదుటి వారి క్షేమాన్ని కోరుకోవాలి, ఎదుటి వారి బాగును కోరుకోవాలి.